నా కూడా నైట్ ఎటో పోయినావు నన్ను వదిలేసి. కాలే మంచిగా ఉండదు.
ఎందుకు ఏడుతున్నావు ఇప్పుడు?
So hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. So Vicky మీద ఒక ప్రాంక్ చేద్దామని ప్లాన్ చేసిన. యాక్చువల్గా ప్రాంక్ ఎలా వస్తుందో అయితే కొంచెం డౌట్. ఫస్ట్ టైం ఇలా నేను ప్రాంక్ చేయడం. సో let's see. అయితే యాక్చువల్గా విక్కీ బట్టలు సదురుతుంటే ఒక జుమ్కాలు దొరికినాయి. సేమ్ నా జుమ్కాలు లాంటివే కానీ నావి కావు. అసలు నావి కాని జుమ్కాలు విక్కీ బట్టలలో ఎందుకున్నాయి అని చెప్పేసి నాకు చిన్న డౌట్ వచ్చింది. ఇంటికాడ ఈ జుమ్కాలు ఎవరు అనగానే ప్రామిస్ నాకు తెలియదు అని చెప్పేసి కంగారు పడ్డాడు. అంటే విక్కీ అంటే జస్ట్ నేను అడిగాను అంతే. ఆహా ఏదో భయపడతాడు, మంచిగానే ప్రాంక్ అయితే చేయొచ్చు, ఒక ప్రాంక్ వీడియో చేద్దామని చెప్పేసి ఆ కమ్మలు శంషాబాద్ నుంచి ఇక్కడ WARANGALకి పట్టుకొచ్చి ఈడైతే వీడియో తీయడానికి మా చెల్లెళ్ళు ఉంటారు కదా, అక్కడైతే కెమెరా పెట్టడానికి ఏడలేదు, మళ్ళీ లైటింగ్ ఉండదు. ఇక్కడైతే మంచిగా బయట వీడియో తీయచ్చని ప్లాన్ అయితే చేసిన. మా చెల్లెళ్ళకు కూడా చెప్పి రెడీగా పెట్టిన. సో వీడియో అయితే చూసేయండి ఎలా ఉంటుందో prank for the first time. నాకైతే అసలు యాక్ట్ చేయడం అయితే అసలు రియాలిటీగా యాక్ట్ చేయడం అస్సలు రాదు, ఫుల్ నవ్వు వస్తుంది, అసలు నా వల్ల కాదు. చూద్దాం ఎలా వస్తుందో. విక్కీ కూడా కనిపెడతాడు అనుకుంటా. కాకపోతే వీడియో చెప్పేది ఇస్తాను, ఎందుకంటే వీడియో అత్తమ్మ వాళ్ళకి చూపెట్టాలి, నువ్వేం మాట్లాడతావో వాళ్ళకు కూడా తెలవాలి కదా, నేను కూడా ఏం మాట్లాడుతున్నావో తెలవాలి కదా, నువ్వేం మాట్లాడతావో దాన్ని బట్టి అత్తమ్మ వాళ్ళకు నేను చూపెడతా వీడియో అని అయితే చెప్పిన. సో let's see, అందుకని వీడియో తీస్తానైతే చెప్పి చెప్ చెప్తాను. అత్తమ్మ వాళ్ళకి చూపిస్తా, అందుకని వీడియో తీస్తా అని అయితే చెప్తాను. మైక్ కూడా అందుకే పెట్టుకో అని చెప్తాను. కానీ కనిపెడతాడో, ఎప్పుడైతే ప్రాంక్ వీడియో చేయలేదు, కనిపెడతాడో లేదో అయితే చూద్దాం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా let's get into the video. ఆ కమ్మలు ఎవరి?
నాకు తెలియదు అమ్ములు, కమ్మలు ఎవరు నీయే కావచ్చు.
అవి నాయా? అవి నాయైతే ఇవ్వవరి, అవి నాయైతే ఇవ్వవరి.
ఉమ్, ఉమ్. నువ్వే కొనుక్కున్నట్టున్నావు మొన్న.
ప్రామిస్ ఇవి నాయి కాదు, ప్రామిస్. మరి ఇంటికాడ నువ్వేం చెప్ప ముందుకే నేనేం చెప్పినా, నువ్వు ఎందుకు భయపడ్డావు? నువ్వు ఎందుకు భయపడ్డావు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేనెందుకు భయపడ్డా అమ్ములు?
బబ్బు రాగానే కూడా టెన్షన్ టెన్షన్ ఫీల్ అయిందా లేదా బబ్బు?
అవును, నేను అడిగితే కూడా చెప్పలేదు. నేను ఎవరికి చెప్పా అని చెప్తే కూడా చెప్పలే.
నువ్వు ఏదో టెన్షన్ పడతాను ముందు ముందు, మళ్ళీ నేను అడగ ముందుకే ప్రామిస్ నాకు తెలియదు నాకు తెలియదు అని అంటాను.
అరే మరి నాకు తెలియదు మరి.
నీ బట్టలలో దాచి పెట్టున్నాయి వికి,
నా బట్టలలో ఎందుకు దాచిపెట్టున్నాయి అవి?
అదే నేను అడుగుతానా.
నాకేం తెలుసు అవి?
నేను ప్రామిస్గా నేనైతే పెట్టలేదని నేను ఇంటికన్నే ప్రామిస్ చేసిన.
అరే నాకు కూడా తెలుసు కదా, మరి నేనే ఎందుకు పెడతా అది?
నీ బట్టలల్లో ఎందుకుంటే గీ కమ్మలు, అవి నా కమ్మలు,
నాకేం తెలుసు, కొత్తగా కొనుక్కున్నట్టున్నావు నువ్వే.
ఇవి పాత ఆల్రెడీ వేరే వాళ్ళు పెట్టుకున్నట్టు ఇక్కడ దిమ్మలు బ్లాక్ అయిపోయి ఉన్నాయి.
ఈ వీడియో ఎందుకు తీస్తానంటే ఇప్పుడు అత్తమ్మకి మామయ్యకి వీడియో చూపెట్టాలి, అందుకని ఈ వీడియో తీస్తాను.
నన్ను బుగ్గానే ఎత్తానని తీపిస్తానని నాకు అర్థం
అంటే ఇది ఒకటి పోయి ఒకటి ఇట్లా Vicky ఏంది నువ్వు వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను చెప్పు.
సో ఇక్కడ ఏంటంటే Vicky వెళ్ళి మా పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసిండు, అందుకని అది కొంచెం డిస్కషన్ అటు ఇటు అయ్యి వాళ్ళు నన్ను తిడుతూనే ఉన్నారనమాట. మీకు తెలియదు అని చెప్పేసి నేను చెప్పాను అన్నమాట అక్కడ.
అయితేనా నిజం కాకపోతే
నిజం కాకపోతే తర్వాత ముచ్చట.
ఏముండ చెప్తాను మరి సీరియస్ ఏముండ చెప్తాను మరి సీరియస్
పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్.
చెప్తానా?
ఏంటి సీరియస్? నీ బట్టలలో దొరికింది, నువ్వే ఆగమాగం పడ్డావు. కా కాదు అసలు అది ఎట్లున్నది తెలుసా అని, దాని టీ షర్ట్ మీద ఏదో ఉండే, బట్టల కింద ఈ కమ్మలు ఎట్లా దొరుకుతాయి? మళ్ళీ కమ్మలు నాయి కావు, నా కమ్మలు ఇవి. మళ్ళీ ఇవి నా కోసం, ఇవి నా కమ్మలు, ఇవి వేరే వాళ్ళ కమ్మలే, ఇవి నా కమ్మలు, ఇవి వేరే వాళ్ళ కమ్మలే.
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
చెప్పండి మీరే.
ఎవరమ్మా కొత్త అక్క చెప్పరా బాబు ఒకసారి బాబు ఒకసారి.
చెప్పు కొత్తక్కట చెప్పు, చెప్పు కొత్తక్కట చెప్పు.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
మళ్ళీ ఇవి కొత్త నా కోసం సర్ప్రైజ్ ఇచ్చినావంటే కూడా కాదు, ఇవి పాత కమ్మలు ఆల్రెడీ పెట్టుకొని ఇక చూడు ఇవి అంత ఇట్లా అయిపోయి ఉన్నాయి. చెప్పు Vicky,
ఏంటి చెప్పాలా నీకు?
మీరు కొడతా అంటే అది కూడా ఒర్రడం నేర్చుకుంటుంది.
ఇవి ఎవరివి?
నాకు తెలియదు.
ఎవరు వచ్చిల్లు నేను లేనప్పుడు రూమ్లోకి చెప్పు.
ఎవ్వరు రాలే. తెలియదు.
ఎవరు వచ్చిల్లు నేను లేనప్పుడు రూమ్లోకి చెప్పు,
ఎవ్వరు రా
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఎవ్వరు రాలే.
రూమ్లోకి చెప్పు.
ఎందుకు వస్తారు? ఎవరు ఎందుకు వస్తారు? నేను నువ్వు లేనప్పుడు ఎప్పుడున్నా నేను చెప్పు?
ఉన్నావు ఎన్నిసార్లు లేవు, ఎన్నిసార్లు లేవు.
ఎప్పుడు? ఎప్పుడున్నా నేనా?
ఆ పోయిన డిసెంబర్ నవంబర్ మొత్తం నేను ఇక్కడే ఉన్నా.
నా
అప్పుడు ఎవరు వచ్చిల్లు? ఇవి అది బట్టలు నేనే చదిరిపోయినా, ఇవి బట్టల కింద ఎట్లా వెళ్ళినాయి?
అదే మరి
ఏంటిది
నాకు తెలియదు అంటానా.
నాకు తెలియాలి, ఇవి ఎవరివి?
కళ్ళు దుబ్బినా ఇవి నీయే చూసుకో.
ప్రామిస్ ఇవి నాయి కాదు, ప్రామిస్ ఇవి నాయి కాదు, నీ మీదొట్టి ఇవి నాయి కాదు.
నా మీద ఒట్టే.
నేను నేను ఆవు ఒక్క నిమిషం ఆగు ఆగు, నాకు చెప్పనియాలి, నువ్వు కన్ఫ్యూజన్ చేయొద్దు.
స్వీటీ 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 నువ్వు అక్క ఇట్లా ఆగా ఆగు స్వీటీ ఆగు, నువ్వు ఆగు రక రక
ఆగు, ఇప్పుడు నేను వచ్చే మాట స్వీట్ వినియా
ఏ నాయి కావు, నాయి
నా అక్క
కాదు
పక్కనే ఉంది.
నిమిషం ఒట్టే చెప్పు.
కాదు నేను కాదు,
ప్రామిస్ నాయి కావు అవి.
ప్రామిస్ కాదు, నువ్వు ప్రామిస్లు ఎత్తావు నువ్వు.
నేను ఇంటికా నీ ఆగు ఆగు, నేను ఇంటికాడ నీకు ఏం చెప్పిన, నేను ఇంటికాడ ఆగు ఆగే, నేను ఇంటి నేను ఇంటికాడ ఇదేది అసలు వీడియో తీయలేదు, ఏం తీయలేదు, అత్తమ్మకు చూపిస్తా, ఎవరికి చెప్పలేదు.
ఏమే ఏమైంది ఏమైంది చెప్పు.
ఈ కమ్మలు ఏంటి నీ బట్టల మీద ఉన్నాయి అనగానే నువ్వే ఆగమాగం పడిపోయి ప్రామిస్ ప్రామిస్ అను. నువ్వు ప్రామిస్ అడగక ముందుగా నేను ప్రామిస్ చేసేసి ఇవి నావి కూడా కావు, నేను తెచ్చుకోలేదు, నేను ఎక్కడి నుంచి పెట్టలేదు, యాక్చువల్గా నా కమ్మలు ఇవి ఇవి ఉన్నాయి, మరి ఇవి ఎక్కడి ఈ పేరు ఎవరివి? అసలు ఏం నడిపిస్తాను ఎయిర్పోర్ట్ లో? ఎవరిని నడిపిస్తాను ఎయిర్పోర్ట్ లో? ఎవరిని నడిపిస్తాను?
అది పేరు
కంట్రీలో ఉన్నావు బేటా.
అది కమ్మలు అవి పిత్తలు.
అదే ఇది ఈ రెండు జంట ఇవి నాయి, ఈ కమ్మలు ఎవరివి?
అవి రెండు జంట కమ్మలు.
అదే ఎవరివి విక్కీ?
నాకు తెలుసా?
ఈ మధ్యన కాదే
మా కొత్త అక్క పేరు చెప్పరా నాకు ఒకసారి చూపెట్టరా ఫోటో ఒక్కసారి చూపెట్టరాదు? చూపెట్టు మా అక్కకు చూపెట్ట.
మీ డాడీ వస్తాడు చూపిస్తాడు అది వచ్చిన
ఈ మధ్య నీ బిహేవియర్ కూడా కరెక్ట్ ఉంటలేదు. నువ్వు కసురుకుంటాను, తిడతాను, అసలు ఫుల్ టార్చర్ చూపిస్తాను. నువ్వు కసురుకుంటాను, తిడతాను, అసలు ఫుల్ టార్చర్ చూపిస్తాను. అసలు ఫుల్ టార్చర్ చూపిస్తాను. ఎన్నిసార్లు బాధపడతాను విక్కీ. నిన్న కూడా నైట్ ఎటో పోయినావు నన్ను వదిలేసి, నిన్న కూడా నైట్ ఎటో పోయినావు నన్ను వదిలేసి.
ఎటువైనా
ఒక్కదాన్నే ఉన్నా కానీ పోయినావు.
ఎటువైనా
ఏమో ఎవరు ఒకరి పేరు చెప్పుకొని ఒకరు రిటర్న్ పోవచ్చు.
సరే
నేను విన్నానా? మేమన్నా స్పీకర్ పెట్టినావా?
సరే
ఆ? చెప్పు విక్కీ.
ఏం చెప్పాలా నీకు?
అసలు ఏంటిది కథ?
నువ్వు అట్లా నమ్మకం మా అక్కకు నమ్మకం లేదు.
ఈ కమ్మలు నేను ఈ కమ్మలు ఎవరివి కాదు నాకు తెలియాలి. కమ్మలు ఎవరివి?
నీకు తెలియాలా? నాకు కూడా తెలియదు కమ్మలు ఎవరు.
నువ్వేమో మెయింటైన్ చేస్తానో నాకు తెలియకుండా.
Sun screen.
నువ్వేమో మెయింటైన్ చేస్తానో నాకు తెలియకుండా.
Sun screen. నన్ను అడుగుతాను ఎందుకు? నాకు తెలియదు కమ్మలు అంటే. జోక్ చేస్తూ
నేను ఎంత సీరియస్ విషయం బాగా చెప్పుకుంటా అంటే ఇది కరెక్టా విక్కీ చెప్పు.
అరే నాకు నాకు తెలియదు, నేను పెట్టుకొని తిరుగుతానా?
నువ్వు ఈ మధ్యన నాతో అస్సలు కరెక్ట్ ఉంటలేవు, నన్ను ఊరికే తిడతాను. నేను అప్పటికే అంటాను ఏదన్నా దొరకాలే విక్కీ మంచిగా ఉండదు, ఏదన్నా దొరకాలే
ఎందుకు ఏడుతాను ఇప్పుడు? ఎందుకు ఏడుతాను ఇప్పుడు?
అన్న. మరి చెప్పు ఎవరివి?
అరే ఎందుకు ఏడుతున్నాను? నాకు తెలియదు అవి ఎవరివో.
నిజంగా ఇవి నాయి కాదు విక్కీ, ఇవి నాయి కాదు.
మీ చెల్లె.
మా చెల్లె కూడా కాదు. మేము మేము ఇట్లాంటివి పెట్టుకోము.
చెల్లె
మరి బయట పెట్టుకుంది ఇవి ఎక్కడి కేరళ అమ్మాయివి, ఇవి ఎక్కడి కేరళ అమ్మాయివి. ఇవి మోడల్ కూడా కాదు, పైన నెమలికి వచ్చింది.
కేరళ అమ్మాయి అని తెలుసా నీకు?
ఎయిర్పోర్ట్ లో కేరళ అమ్మాయిలు ఉంటారు కదా.
ఎయిర్పోర్ట్ లో
ఎయిర్పోర్ట్ లో కేరళ అమ్మాయిలు ఉంటారు కదా.
ఎయిర్పోర్ట్ లో అమ్మాయిలు కమ్మలే పెట్టుకోరు అసలు.
కమ్మలు పెట్టుకోరు, ట్రెడిషనల్ గా రెడీ అయినప్పుడు అయితే పెట్టుకుంటారు కదా. అదే డ్యూటీకి వచ్చినప్పుడు పెట్టుకోరు.
ట్రెడిషనల్ రెడీ అవుతారు.
నీకోసం శారీ కట్టుకొని రెడీ అయ్యి కమ్మలు పెట్టుకొని వచ్చి రెడీ అయ్యి ఫేస్ వాష్ చేసుకొని కమ్మలు ఆడ పెట్టి పోయిందేమో అని డౌట్ చేసుకొని కమ్మలు ఆడ పెట్టి పోయిందేమో అని డౌట్.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
సీసీ కెమెరాలో చూసుకో అయిపోతాయి కదా.
ఏమని ఏమని?
వీడియో తీసుకుంటానా?
ఒక అమ్మాయి వచ్చింది అంకుల్, వీడియో సరే గేట్ కాడ సీసీ కెమెరా ఉంటుంది, లోపల ఏం జరిగింది తెలవాలంటే సీసీ కెమెరా ఉంటుంది, లోపల ఏం జరిగింది తెలవాలంటే
లేదు లేదు, వీడియో ఫోటేజ్ చూపెట్టని చెప్పు రోజు.
ఇంత అనుమానం ఏంటి నీకు?
అనుమానం కాదు, భయం.
ఏ?
గేట్ కాడ తెలుస్తుంది కదా అసలు నిజమో కాదని తెలిసేది.
అది మిడిల్ ఫ్లోర్లో వచ్చిల్లేమో అంటావు.
మిడిల్ ఫ్లోర్లో ఎట్లా వస్తారు? కింద కదా గేట్ ఉన్నది.
వేరే సరే ఒక నువ్వు ఆమె కలిసిపోతారా? మిడిల్ ఫ్లోర్ లో కూడా ఉన్నది, మిడిల్ ఫ్లోర్ లో వాళ్ళకు వాళ్ళ కోసం రావచ్చు. ఆ అమ్మాయి ఎవరో మధ్యలో కాడికి వచ్చిల్లని చెప్తావు, మరి మీదే జరిగింది ఎవరికి తెలవాలి?
అట్లా అనుకోరు.
నాకు
అబద్ధాలు ఆడద్దు చెప్తాను.
అబద్ధాలు నువ్వు ఆడద్దు చెప్తాను. ఫస్ట్ నుంచి భయపడేది నువ్వు.
నా మెడల మాల ఉన్నది, మాల కూడా ఉన్నది నా మెడ.
వట్టొట్టిగానే ప్రామిస్ చేసినావు. నా మెడలో కూడా మాలున్నది, కమ్మలు అయితే నావి కావు, నేను తెచ్చుకో.
సరే
నా ఇంకా చౌకరి
చెప్పు
ఏంటి చెప్పేది?
నాకనే ఉన్నాయి.
ఏంటి చెప్పేది?
అరే నువ్వు సీరియస్ కాకు చెప్తాను.
నువ్వు సీరియస్ గా చెప్తానా?
అరే అవి నాకు తెలియదు అంటే అర్థమవుతలేదా?
అది మిస్టేక్ నీది కాబట్టి నువ్వు చెప్పాలి, అది మిస్టేక్ నీది కాబట్టి నువ్వు చెప్పాలి.
నాది ఏమవుతలేదా? నాది ఏం మిస్టేక్ చేసిన అసలు?
మరి ఎందుకు దొంగ దొంగ నవ్వుతాను?
నువ్వు నవ్వుతాను, నేను కాదు.
నీ కాదు నువ్వు.
ముప్పై ఆరు పళ్ళు బయట నువ్వు నవ్వుతాను.
ఎవరన్నా అప్పుడు అని చెప్పి అని చెప్పి ఎక్స్ప్రెషన్ ఇచ్చావు నువ్వు.
నేను పడుకున్నాను లేపి మరి మరి
పడుకున్నాడు కాదు చెప్తానా. ఏది రుబాబా? నువ్వు కాదు, నువ్వు రుబాబ్ చెప్తాను అంటే ఏమో నడిపిస్తాను. ఇప్పుడు నాకు తెలియదు, నాకు తెలియాలి, నాకేం జరుగుతుందో తెలియాలి. చెప్పు,
తమ్ముడు
చెప్పని చెప్తే నవ్వుతావు ఎందులే?
ఎక్కువ చేయకు,
ఏంది ఏంది ఎక్కువలే?
అందుకని చంపితే చెప్తానా.
నవ్వుతావా? సంపు సుత్తా ఏం చెప్తావు?
ప్రాంక్ నువ్వు రాంగ్ అయితే మరి చెప్తానా?
అది ప్రాంక్ ప్రాంక్ అని చెప్పిందా?
చెప్తానా, ప్రాంక్ లెక్కనే ఉన్నది.
ఓకే, నేను ఇంటికాడ నేనైతే ఏం అడగలే కదా. విక్కీ చూడగానే బట్టల మీద ఒప్పించిందా హార్ట్ బ్రేక్ అయింది విక్కీ, బట్టల మీద ఒప్పించిందా హార్ట్ బ్రేక్ అయింది విక్కీ.
సరే సరే చెప్పు.
నీ మీద ఒట్టు ఇంటికాడ నేను చూడగానే నీ బ్లూ నీ వైలెట్ టీ షర్ట్ మీద నాకు అవుపడింది.
కాదు కాదు కాదు, నేను చెప్పిన దానికి వచ్చే.
నాకు చూడగానే నా కోసం కొత్త కమ్మలు తెచ్చినవేమో అని నేను చూసేసరికి ఇవి పాత కమ్మలు, ఇవి ఎవరివి అసలు?
ఆగు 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 ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది
నేను పెట్టాను అక్కడ ఎట్లా వస్తుంది?
ఒక్క నిమిషం ఆగమ్మా, నేను చెప్ప వీడియో తీసిన నేను కథలు చేస్తాలేందమ్ములు.
నేను కథలు కాదు ప్రాంక్ అని అన్నానా?
ఏంటిది ప్రాంక్ మరి ఇది?
ఏంటి ప్రాంక్?
అది మీ చెల్లె అవి అర్థమైతే లేదా? ఒకటి ఒకటి వరుతానా?
కాదంటే నీకు తెలియదా? దాని దానికన్నా ఉన్నట్టు ఇవి ఎవరివి నాకు తెలియాలి విక్కీ, సీరియస్ చెప్తానా.
నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు.
మరి ఎందుకు పోతానా ఊకే భయపడి?
మనుకుతాను మనుకుతాను. మాట్లాడద్దంటే ఏంటిది?
ఏంటిది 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 చెప్పు.
బాబు షో చేస్తాను.
ఈ కమ్మలు నా ఈ కమ్మలు ఎవరి? ఏంటిది చెప్పు. ఏంటిది విక్కీ?
తను
చెప్పిన తర్వాత ఏంది
కొట్ట తమ్ముడు,
చూస్తారా?
తమ్ముడు నేను కొట్టుతానా? నిన్ను
అవసరం లేదు, అవసరం లేదు.
నువ్వుకే తిడతా.